అబ్బా, గోదావరి యాస అంటేనే ఓ తీపి, ఓ ఎటకారం, ఓ ప్రేమ కలగలిపిన అద్భుతం కదండి. ముఖ్యంగా సంక్రాంతి కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాల వాతావరణం ఎంత బాగుంటుందండి. రండి వచ్చి చూసేద్దాం మనం. ఏమండి, అందరు బాగున్నారా? అబ్బా, ఈ మాట అని ఎన్ని రోజులు అయిపోయిందండి. ఈ పట్నంలో ఎవడికాడు ఖాళీగా ఉండడండి బాబు. పొద్దున్న లేచామా, పరుగు పందెంలో గుర్రాల్లా పరిగెట్టామా, అంతే. ఇక్కడ పక్క ఇంట్లో ఎవడు ఉంటున్నాడో తెలియదు, ఎదురింట్లో ఎవడు ఏమైపోతున్నాడో తెలియదండి. హాయ్ అంటే హాయ్ అనుకోవడం తప్ప ఇంకేం తెలియదు. ఒరే తిన్నావేంట్రా అని ప్రేమగా అడిగే ఒక్క నాథుడు కూడా లేడండి బాబు. డబ్బులు సంపాదిస్తున్నాం, ఏసీ గదుల్లో పడుకుంటున్నాం తప్ప మనసుకు ప్రశాంతత యాడుందండి. అమ్మ చేసిన గోంగూర పచ్చడిలో ఉండే కమ్మదనం, నాన్న చేతిలో ఉండే దర్జా ఈ పిజ్జా బర్గర్లో ఎత్తుకుంటున్నామండి. ఏం చేస్తాం, ఎత్తుకున్నా ఎక్కడ దొరకట్లేదండి బాబు. కానీ ఎప్పుడైతే జనవరి వచ్చిందో ప్రాణం లేచి వస్తుందండి బాబు. ఎందుకంటే సంక్రాంతి జనవరిలో ఉంది కదండి. ఎప్పుడెప్పుడు అమ్మవారి ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు పల్లెటూరిని చూద్దామా అని ఆశ అండి బాబు. ఆ పల్లె గాలి చూస్తుంటే గుండెకాయ కొట్టుకుంటుందండి బాబు. అది ఏంటోనండి, ఆ గోదావరి నీళ్ళలో ఉండే మ్యాజికే వేరు. సంక్రాంతికి గోదావరి జిల్లాలకి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదండి బాబు. అదొక సాహస యాత్రే. రైళ్ళు ఫుల్లు, బస్సులు ఫుల్లు, నిలబడి ప్రయాణం చేసినా సరే ఆ ఆనందమే వేరండి. ఎందుకంటే మనం వెళ్తుంది మన అమ్మగారింటికి కాబట్టి. విజయవాడ దాటి, ఏలూరు దాటి, తాడేపల్లిగూడెం రాగానే గాలి మారిపోద్దండి బాబు. కిటికీలోంచి చల్లని గాలి మొహానికి కొడుతుంటే, ఆ లంక భూములు వాసన తగులుతుంటే, అబ్బబ్బో, ఆ రాజమండ్రి కొవ్వూరు బ్రిడ్జ్ మీద రైలు వెళ్తుంటే గడగడ గడగడ అని సౌండ్ వస్తుందండి బాబు. ఆ సౌండ్ వింటే సగం ప్రాణాలే లేచి వస్తాయి కదండి. కింద పవిత్రమైన గోదావరి తల్లి పారుతూ ఉంటుంది, పైన మనం ఊరి వైపు పోతూ ఉంటాం. దారి పొడవునా పచ్చదనం చూస్తుంటే కళ్ళకి ఎంతో హాయిగా ఉంటుందో తెలుసా. బస్ స్టాండ్లో దిగగానే ఆటో వాడు "ఏవండి బాబు యాడికి" అని ఆప్యాయంగా పిలుస్తుంటే అమ్మయ్య మన ఊరు వచ్చేసాంరా బాబు అనిపిస్తుందండి. ఇంటి గడప తొక్కగానే మా అమ్మ మొహంలో ఆనందం చూడాలంటే కోటి రత్నాలు పోసినా రాదు ఆ కళ. వచ్చావేట్రా కన్నా, ఏంట్రా చిక్కిపోయావు, ఈ పట్నంలో తిండి సరిగ్గా పెట్టట్లేదా ఏంటి అని అడుగుతూ ఉంటే కళ్ళెమ్మట నీళ్ళు తిరుగుతాయండి. మనకి నాన్న ప్రయాణం బాగుందా అని ఒక్క మాట అడిగిన ఎంతో సంతోషంగా అనిపిస్తుండండి. తర్వాత తెల్లారిగా భోగి అండి. మా గోదావరి జిల్లాలో భోగి అంటే మామూలుగా ఉండదండి. తెల్లవారుజామున 3 గంటలకే లేచి ఆ చలిలో వణుకుతున్నా సరే వీధి చివరన కొండంత భోగి మంట వేస్తామండి. ఆ మంటల్లో వేడి వేడిగా అమ్మ ఇచ్చే కాఫీ తాగితే రుచి స్వర్గం అండి. అంటే అదేనేమో అనిపిస్తుంది. సాయంత్రం పిల్లలకి రేగుపళ్ళు పోస్తూ ఉంటే ఇల్లంతా సందడే సందడండి బాబు. చుట్టాలు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ మనోళ్ళేరా, ఏరా అబ్బాయి ఎప్పుడొచ్చావు అని ప్రతి ఒక్కరు పలకరిస్తూ ఉంటే మనిషి మనిషి తోడు అంటే ఇదేనేమో కదా అనిపిస్తుందండి బాబు. ఇంకా సంక్రాంతి రోజు అండి బాబు, గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేయడం కాదండి బాబు. కోడి పందాలు, ఊరి చివరన బరి దిగాల్సిందే. సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు అంతా ఎక్కడ అక్కడ లుంగీలు కట్టేసి భుజం మీద టవల్ వేసుకొని పందెం కోడిని పట్టుకొని నిలబడాల్సిందే. ఆ కిక్కే వేరండి, మామూలుగా ఉండదండి. అక్కడ గెలుపు ఓటముల కన్నా ఆ పౌరుషం, ఆ ఆత్మీయతే ముఖ్యమండి. ఇక ప్రభల తీర్థం గురించి చెప్పనక్కర్లేదండి బాబు. ఊరంతా ఏకమై ప్రభలు మోస్తుంటే చూడాలి చూడాలి, కన్నుల పండగ. భోజనాల విషయానికి వస్తే బాబు, మా ఆతిథ్యం గురించి మీకు తెలియాల్సిందే కదా. పూతరేకులు, కాకినాడ కాజాలు, పాలకోవలు, సున్నుండలు, అరిసెలు మా అమ్మమ్మలు చేసి వంట చాలా అద్భుతం అండి. ఆ నేతి వాసనలు ఇల్లంతా గప్పుకున కొడితే ఆకలి దానంతట అదే వస్తుందండి. అరిటాకు వేడి వేడి అన్నంలో అన్నము నెయ్యి పోసుకొని ఆవకాయ కలుపుకొని తింటే అమృతం అండి బాబు. మూడో రోజు కనుమ అండి. మా ఊర్లో సామెత ఉందండి, కనుమ నాడు మినుము తినాలి అంటే ఈరోజు గారెలు, నాటుకోడి పులుసు పడాల్సిందే. పనస పొట్టు కూర వండుతారండి. రైతులు పశువులను ఎంత బాగా చూసుకుంటారో వాటిని అలంకరించి ఊరేగిస్తారండి. కానీ ఈరోజు గడిస్తే పండగ అయిపోద్ది. మళ్ళీ ఆ ఉరుకుల పరుగుల జీవితానికి వెళ్ళాలండి బాబు. బ్యాగులు సర్దుకుంటే మనసు బాగా బరువెక్కిపోద్దండి. అమ్మో ఊరుకోదండి బాబు. రే ఇదిగో అరిసెలు, ఇదిగో పూతరేకులు, ఆ డబ్బాలో గోంగూర పచ్చడి పెట్టాను, ఆ పక్కన ఆవకాయ ఉంది అంటూ బ్యాగులు నింపిస్తూనే ఉంటుంది. అమ్మ చాలు అమ్మ అన్న, అమ్మ చాలు అన్నా కూడా వినదండి బాబు. నీకు కాకపోతే నీ ఫ్రెండ్స్కి పెట్టరా అంటుంది. నేనేమో జాగ్రత్తగా వెళ్ళాక ఫోన్ చెయ్యని చిన్నగా చెప్తారు. బస్సు ఎక్కి కిటికీలోంచి చూస్తుంటే అమ్మ, నాన్న, మా ఊరు అన్నీ వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటాయి. కానీ ఆ 3 రోజులు మనం మనం ఆటాడుకున్న జ్ఞాపకాలు ఉన్నాయి చూడండి, అవి వచ్చే సంక్రాంతి దాకా మనకు గుర్తొస్తూనే ఉంటాయండి బాబు. చివరికి ఒక్క మాట అండి, డబ్బులు సంపాదించడానికి పట్నంలో ఉండాలి, కానీ బ్రతకడానికి మనశ్శాంతికి మాత్రం ఊర్లో ఉండాలండి. సంక్రాంతి అంటే సెలవు కాదండి బాబు, అది మనకిచ్చే సంతోషం. వచ్చే ఏడు తప్పకుండా రండి, గోదావరి గట్టు మీద కలుద్దాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి బాబు. ఉంటాను మళ్ళా. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.